అయిపోయింది.
ఇదిగోండి ఈ చెట్లు ఏమో వచ్చేసి బాగా వాడిపోతున్నాయండి. ఇవి చూడండి, మొత్తం పెద్ద పెద్ద చెట్లే వాడిపోయి ఇగోండి మొత్తం చచ్చిపోతున్నాయి. ఇగో చూడండి పింజులు అయితే చెట్టు నిండా పింజులు ఉన్నాయండి. ఇదిగోండి ఈ పింజులు దగ్గర చూపించు నాన్న, దగ్గర చూపించు, నీకు చూపించు. ఇదిగోండి చూడండి, చూడండి మొత్తం చిన్న చిన్న పింజులండి మొత్తం. ఇవేమొచ్చేసి ఇదిగోండి ఇవన్నీ ఇవన్నీ ఆకులైతే వాడిపోయి మొత్తం ఉన్న చూడండి ఎలాగా మొత్తం వాడిపోయినాయి. ఇదిగోండి ఈ పక్క చెట్లు మొత్తం అసలు చెట్ చెట్లన్నీ చచ్చిపోతున్నాయండి. ఇది ఒకటి, ఇగో ఇదొకటి, చెట్టు నింపు కాయలతోనైతే చచ్చిపోతున్నాయి. అదే అక్కడ డ్యూటీ, ఇక్కడ వ్యవసాయం చేయాలంటే చేయలేకపోతున్నాను, కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది. చూడండి ఇవన్నీ ఎందుకు తెంపేస్తున్నానంటే మరి దానికి బలం ఇవ్వలేక చచ్చిపోతున్నాయి ఏటో అనుకొని చెప్పేసి నేనైతే నేనైతే తీసేయడం అయితే జరుగుతుంది. ఇది నన్ను పట్టుకో, పడిపోయినాయా చూడండి ఎన్ని చచ్చిపోయినాయో చెప్పమ్మా.
ఇక్కడ చచ్చిపోయింది.
ఈ మొక్క కూడా చచ్చిపోయింది. అలాగే చాలా మొక్కలు అయితే చచ్చిపోయినాయండి. ఏం చేస్తాం ఏంటి అర్థం అవ్వట్లేదు. ఇక యాసవి అన్నాలను ఎన్ని రోజులు వర్షాలు పడతాయా అని చెప్పేసి, ఎప్పటికప్పుడు పడతాయా అని చెప్పేసి అయితే మేమైతే చూస్తున్నాము.
అమ్మ, అవన్నీ నాకు గుర్తుండవు.
ఈ పింజులన్నీ ఇలా చచ్చిపోతున్నాయండి. మరి పురుగు వచ్చిందంటే ఏదైనా మెడిసిన్ అయితే కొట్టచ్చు, కానీ మరి ఎండిపోయిన దానికి మనం ఏం చేయలేము. అప్పటికి ఐదు రోజులకి ఐదు రోజులకి నీళ్ళైతే కడుతూనే ఉన్నానండి. ఎంత కడతామండి అసలు నిజంగా కట్టినప్పుడు చుట్టాలన్నా ఒక ఏడెనిమిది వందలు అవుతుంది.
పొద్దున్నే పొద్దున్నే ఐదు గంటలకు వచ్చేసామండి కుమారి నేను. మొత్తం ఇవన్నీ సెట్ చేసేసరికి, ఇంజిన్ సెట్ చేసేసరికి, బొడ్డు అదే దానిది పైపు కూడా సెట్ చేసేసరికి టైం అయిపోయింది. ఏటైతే ఇంతవరకు అయితే కుమారి ఒక్క టీయే తీసుకొని వచ్చింది, మరి ఇంకేటి లేదు. ఆకలి అయితే వేసేస్తుంది. అమ్మా గీతమ్మా, నాన్న ఇంటికెళ్ళి అంబలు తీసుకొచ్చి అమ్మా, సరేనా?
ఆ.
చెప్పు, సరేనా?
సరే.
నానా గబ్బిన్ రారా తల్లి.
అలాగే.
ఓహోహో, మా బంగారు తల్లి అయితే తెచ్చేస్తుందండి. నానా ఇన్ని తెచ్చేసావేటి?
నీకు నాకు, నీకు నాకు.
ఆహా, నాకు నీకేనా? ఆహా, ఇక్కడ పెట్టమ్మా. ఆహా, ఏది తీ, ఓపెన్ చేయి, తీ ఓపెన్ చేయి.
అంబలి చేసి.
ఓహో, ఇది నీకా?
ఇది నీకు, ఇది నా, ఇది నాకు, ఇది నీకు.
వెరీ గుడ్. ఆహా, ఇదా?
ఈ
కరెక్టే నాన్న. పని చెయ్యు, నువ్వు స్పూన్తో తినే నాన్న, సరేనా? స్పూన్తోనే తినేస్తావు, సరేనా? ఏం కడుపున వస్తుందా? సరేలే, అంబలు తింటే సరి తగ్గిపోతుంది నాన్న, సరేనా? గీతమ్మా నేను తాగేస్తాను, పట్టుకోదాన్ని, పట్టుకోరా, గిన్నె పట్టుకో, గిన్నెని పట్టుకో, గిన్నెని గిన్నెని ఈ గిన్నె పట్టుకోరా తల్లి.
ఏంటి అయిపోయింది?
సరేనా?
అబ్బా,
నేను తాగేస్తాను, నువ్వు చెంచాతో తినిరా బంగారం.
నేను తాగి నేను తాగేస్తాను,
లే, నువ్వు తాగలేవు,
తాగేస్తాను.
నీకు ఇదే వద్దంట, నేను తాగి. అంబలి ఆరోగ్యకరం అండి, నాకైతే మాత్రం చాలా ఇష్టము. చల్లగా ఉంటుందండి, బాగా ఉంటుంది. అందుకనే నేను బాగా అంబలిని లైక్ చేస్తాను. అలాగనే పౌష్టికాహారం అని కూడా అంటారు కదా. యమ్మీ యమ్మీగా ఉందిరా నాన్న, చాలా బాగుంది. చూడండి మా గీతం ఎలాగా తాగుతుందో. తాగు నాన్న, తాగు.
స్పూన్.
స్పూన్ ఏట్ చేస్తావు, కింద పెట్టు. ఇప్పుడు తాగు. వెరీ గుడ్. చూడండి మా గీతం ఎలా తాగేస్తుందో మంచిగా. తాగు నాన్న, తాగి తాగిరా బంగారం. లే తాగు, ఒకసారి తాగు లే. Very good, very good.
లేనా, నువ్వు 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 త్వరగా తింటావు, నేను త్వరగా తింటాను, సరేనా?
నువ్వే ఫస్ట్ అయిపోతావు.
నేను ఫస్ట్ కాదు, నువ్వే ఫస్ట్. లేక కానీ అయిపోయింది నాది. లే అవ్వలేదా? వేడిగా లేదు కదా, బాగా అమ్మ చల్లారి పెట్టేసింది. ఏనానా
నీది అవ్వలేదు,
నాది కొంచెం ఉందలే నాన్న, నాదెంతసేపు లే.
నా నీ కొంచెమే ఉంది.
నీరు కడుతున్నాం కదా, నీరు ఏమొచ్చేసి ఎక్కువ అయిపోద్దిరా బంగారం, అక్కడ ఇరిసేస్తుంది, గట్లయితే ఇరిసేస్తుంది రా. లే త్వరగా తీ. అంబలైతే ఎర్లీ మార్నింగ్ తింటే చాలా బాగుంటుందండి, మంచి చల్లదనంగా ఉంటుంది. అసలు ఈ యాసీలోనైతే ఎండ ఎద్దడి ఇంకా అలాగని చెప్పేసి ఇలాగా బాగా గాబర గాబరగా ఉంటుంది కదండి ఒంట్లో, మరి అలాగైతే ఉండదు. ఎవరికో ఏమో కానీ నాకైతే మాత్రం ఉండదండి. హ్యాపీగా నేను చాలా ఫీల్ అవుతాను అది తింటే మాత్రం. అది తినకపోతే మాత్రం చాలా ఇదిగా అంటే కొంచెం గిల్టీగా ఫీల్ అవుతాను, అరే తినలేదు ఈరోజు తినలేదు అన్నట్టు. పొద్దుగాల వచ్చి మరి మా ఇంట్లోన అదే మాకు మా ఏరియా మా శ్రీకాకుళంలో అయితే ఆ చలిదనం తినడం అయితే అలవాటు. మా ఇంట్లో మేము ఎవరూ తినము, కుమారి తిందు, అలాగని మా అమ్మ తిందు, నేను కూడా తిన్నాను, అలాగని గీతమ్మ అయితే అసలే తిందు. లే తల్లి లే గబగబా
నాదైపోతుంది చూడు.
టిఫిన్ చేస్తాము, లేదనంటే అంబలి. ఎక్కువ శాతం అయితే నేనైతే అంబలే తింటాను, గీతమ్మ టిఫిన్ చేస్తుంది, అంతే కదా నాన్న. పొద్దున్నే ఇప్పుడు స్కూల్కి వెళ్తే ఖచ్చితంగా వెళ్తుంది, ఆ కొసకి వెళ్తుందండి, బస్ స్టాండ్కి వెళ్తే తెచ్చుకుంటుంది, తింటుంది అంతే. అంతే కదా నాన్న, అంతే కదా.
నేనే ఫస్ట్ అవుతాను,
లే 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 ఇంకెంత రవ్వ ఉంది తాగిలే, అవుతావులే లే తాగి.
నేనే ఫస్ట్ అవుతాను.
అమ్మా చూడు నేనే ఫస్ట్ తినేసాను.
నేను నేను
నువ్వా ఏటి అంబలి మొత్తం ఉల్లలా చేసుకున్నావు? లే అమ్మా బంగారం తినేసాం కదా, ఇది బట్టలో కడిగి తల్లి. లే అలా దిగు, జాగ్రత్త.
అమ్మ
ఇవన్నీ తీ, ఇది అందులో ఎప్పుడు నేర్చుకోవడం ఆడపిల్లలు ఇవన్నీ పనులు నేర్చుకోవాలి నాన్న బంగారం.
నేను రోజు గిన్నె కడుగుతాను.
అడుగుతావా? అమ్మ నాయన నాకే తెలియదు అయితే. పద ఆగురా, పడిపోతావమ్మా, మెల్లికెళ్ళు.
నేను ఇక్కడ పెద్ద చేప వచ్చింది కదా
చేపలు ఏట్లేదు పద.
ఇక్కడ పెద్ద చేప వచ్చింది. అబ్బా అబ్బా
ఏటి అవదు నాన్న, ఇక్కడ ఉంచు ఒకటి, ఇక్కడ ఉంచు, ఒకటొకటి కడిగి
ఇక్కడ నుంచి
అక్కడ ఉంచు, కింద ఉంచు, అలాగుంచు. అందులో పెట్టిస్తే అయిపోద్ది నాన్న.
ఇలా నీటి కడుగుతాను.
నీటి కడుగుతావా? లే నువ్వు కడిగేసరి పొద్దుపోదు కదా.
వచ్చా
నీటిలో పెట్టు బంగారం, అలా పెట్టు. బాగుందిలే, అక్కడ పెట్టు. అలాగా మామూలు పెట్టు, అలా పెట్టు. లే ఇంకోటి ఉంది చెంచా అందులో వదిలేసావు.
పట్టుకున్నాను. ఇదే క్లీన్ ఉంది కదా.
క్లీన్గా ఉంది నాన్న. వెళ్ళి పెట్టిరా, పెట్టి వెళ్ళు, పెట్టి మనకు లేట్ అయిపోద్ది. వెళ్ళు. చూడు బురద, పడిపోతావు.